Kathavani శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈనాటి మన చెప్పాలని ఉందిలో పేర్ల ప్రహసనం అనే ఒక సరదా సరదా టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా శ్రోతలకు ఒక మనవి. నేను స్క్రిప్ట్ తయారు చేసుకుని మీకు వినిపిస్తున్న ఈ టాపిక్లో సందర్భానుసారం వచ్చే పేర్లు ఒకవేళ అనుకోకుండా మీవి లేక మీ వాళ్ళవి అయినా సీరియస్గా తీసుకోవద్దని మనవి. ఎందుకంటే విషయప్రధానంగా తప్ప నేనెవరిని దృష్టిలో పెట్టుకుని రాసినవి కావు అవి కనుక. దేన్నైనా రాసిన వాళ్ళ మనసును అర్థం చేసుకుని స్పోర్టివ్గా మీరు తీసుకోగలిగితే రాసే మాకు పూర్తి స్వేచ్ఛ ఉన్నట్టుగా మేం భావించగలుగుతాం, ఇంకా బాగా రాయగలుగుతాం అని చెప్తూ ఇంకా ఉపోద్ఘాతాన్ని ముగించి నేరుగా విషయంలోకి వెళ్ళిపోతాను. మనం అందరం మానవ జాతిగా పిలువబడే మనుషులం, విడివిడిగా వ్యక్తులం. అయితే గుర్తింపు కోసం, ఇతను ఫలానా వ్యక్తి అన్న ఎరుక కోసం ఒక్కొక్కరికి ఒక్కో పేరు పెడతారు కనగానే తల్లిదండ్రులు. పిలిస్తే పలకటానికి, ఫలానా వ్యక్తి అని తన గురించి మాట్లాడుకోవటానికి, స్కూల్ రిజిస్టర్లో ఉద్యోగ అర్హత కోసం పొందే సర్టిఫికెట్లో, పనిచేసే ఆఫీస్లో, పెళ్లి శుభలేఖలో, ఆఖరికి మరణించాక డెత్ సర్టిఫికెట్లో కూడా ఒక పేరు అనేది ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది. అందుకే నామకరణం అంటూ 11 రోజుల పసిపిల్లకు లేక పిల్లాడికి ఒక పేరును పెద్దల సమక్షంలో నిర్ణయించి ఆచారం ప్రకారం బియ్యంలో బంగారు ఉంగరంతో రాసి ఆ పిల్లాడి చెవిలో చెప్తాడు తండ్రి. అందులో నక్షత్రం ప్రకారం వచ్చే అసలు పేరు కాక పిలుచుకోవటానికి ఇష్టపడి పెట్టుకునే పేరు మరొకటి ఉంటుంది. నా పరిమిత నాలెడ్జ్ ప్రకారం నాకేమనిపిస్తుందంటే, ఈ వ్యావహారిక నామం అన్నది ఫ్యాషన్ పేర్లు, మోడర్న్ పేర్లు పెట్టుకుంటున్న ఈ ఆధునిక యుగంలో మాత్రమేనేమో అని. ఎందుకంటే వెనకటి కాలంలో పేర్ల మీద ఇంత వ్యామోహం, కోర్కె ఉండేవి కావు. పసిపిల్లలకు పెట్టే ప్రతి పేరుకు నేపథ్యం సంప్రదాయంగా, ఆధ్యాత్మికంగా, తరతరాలుగా అనూచానంగా వస్తున్నదిగా ఇలా ఏదో ఒకటి అయి ఉండేది. బారసాల, దీని అసలు పదం బాలసారే. అది వాడుకలో బారసాలగా అయింది. మనం అందరికీ ఈజీగా అర్థమవటం కోసం వాడుకలో ఉన్న పదాన్ని తీసుకుందాం.
ఆ రోజు పసిగుడ్డును ఒళ్ళో అడ్డంగా పడుకోబెట్టుకుని తల్లిదండ్రులు పూజా కార్యక్రమం ముగిశాక పురోహితులు చెప్పగానే పేరు మీద పెద్ద చర్చే జరిగేది. ఈ రోజుల్లోలాగా తల్లిదండ్రులు ముందుగానే వాళ్ళ ఇష్టప్రకారం నిర్ణయించుకున్న పేరును పెట్టడం కాదు. పెద్దల ఇష్టాయిష్టాలు, వాళ్ళ నిర్ణయాలు, అనుమతి వీటికి కూడా తగిన ప్రాధాన్యత, గౌరవం ఇవ్వబడేవి. కొత్తగా తల్లిదండ్రులైన భార్యాభర్తల ఇరుపక్షాల పెద్దలు కూడా పేరును ఎంచుకోవటంలో ప్రమేయాన్ని కలిగి ఉండేవాళ్ళు. ముందుగా శ్రీ అన్నది తప్పనిసరి. ఎందుకంటే మనకు దేన్నైనా ప్రారంభించేటప్పుడు ముందుగా శ్రీకారం చుట్టడం అనేది శుభప్రదం. ఆ తర్వాత ఇరుపక్షాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ కులదేవతల ఇష్టదైవాల పేర్లను చెప్పేవాళ్ళు. నాగదోషాలు, వెంకటేశ్వర స్వామి మొక్కులు ఉంటే వెంకటాన్ని చేర్చండి పంతులు గారు, నాగా అని ఆ కొసనో ఈ కొసనో జోడించండి శర్మగారు అంటూ ఒకరి తర్వాత ఒకరుగా ఒక్కోసారి పోటీ పడుతున్నట్టుగా మొదలు పెట్టేసేవాళ్ళు. ఆ తర్వాత బారసాల చేసుకుంటున్న పాపాయి ముత్తవ్వలో జేజమ్మలో ఉంటే, మా ఆయన పేరు పిచ్చేశ్వరరావు, కాస్త ఆ పేరులో ఎక్కడన్నా చేర్చండి అయ్యగారు అని ముత్తవ్వ, వాడి ముత్తాత పేరు మంగపతిరావు, ఆ పేరును చేర్చండి శాస్త్రి గారు అని జేజమ్మ వంతుల వారి ఆజ్ఞలు జారీ చేసేవాళ్ళు. 4-5 తరాల వెనక్కు వెళితే అప్పుడు ఆడపేర్లు అమ్మ, మగ పేర్లు అయ్యలతో ముగిసేవి. ఉయ్యాల్లో పిల్లలకు సైతం వెంకయ్య, రామయ్య, లక్ష్మమ్మ, కిష్టయ్య ఇలా పెట్టేవాళ్ళు పేర్లు. ఆ తర్వాత రావులు మగవాళ్లకు, దేవి, కుమారి, రాణి ఆడపిల్లలకు పెట్టడం మొదలుపెట్టారు. శాంతాదేవి, దుర్గాకుమారి, జమునారాణి ఇలా. మగపిల్లలకు రామచంద్రరావు, శేషగిరిరావు, వెంకటకృష్ణమూర్తి ఇలా. ఇవి కాక కులం పేరును వ్యక్తి పేరు పక్కన చేర్చుకునే కులాచారం లేక కుల సంస్కృతిని బట్టి కొందరి పేర్ల చివరన రెడ్డి, నాయుడు, చౌదరి ఇలా కూడా ఉంటుంటాయి. దేవుళ్ల పేర్లను వ్యక్తులకు పెట్టడం అనే ఆచారం, నమ్మకం ఎప్పుడైతే నామకరణ మహోత్సవంలో వచ్చి చేరాయో అప్పటి నుంచి ఒకే పేరును చాలామంది వ్యక్తులు కలిగి ఉండటం అనేది ఒక అయోమయ అవస్థకు జనాన్ని గురి చేయటం మొదలుపెట్టింది. ఉదాహరణ కోసం టెలిఫోన్ డైరెక్టరీ ఓపెన్ చేస్తే చాలు, రామచంద్రమూర్తులు, వెంకటేశ్వరరావులు, శంకర్రావులు వేలకు వేలు కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చాక భూతద్దం కళ్ళ ముందు పెట్టుకుని చూస్తే తప్ప కనిపించని ఆ చీమతలకాయంత ల్యాండ్లైన్ నెంబర్లు వెతుక్కునే బాధ తప్పింది. ఈ పేర్లు కాక పల్లెటూళ్లలో మరో రకం పేర్లు మొక్కుల బాపతవి మనల్ని ఆశ్చర్యపరిచే విధంగా ఉంటాయి. ఆ రోజుల్లో వైద్య సదుపాయాలు సరిగా లేక శిశుమరణాలు అధికంగా ఉండేవి. బర్త్ కంట్రోల్ అనేది లేదు గనక స్త్రీలు ఒక్కొక్కరు 6-7 సార్లు 10 సార్లు కూడా గర్భం ధరించటం, అధిక శాతం పిల్లలు పుట్టగానే పురిట్లోనే మరణించటం జరిగేది. దాంతో తల్లిదండ్రులు ఈ పుట్టబోయే పిల్ల బతికితే అని మొక్కులు మొక్కుకునేవాళ్ళు. అందులో కొన్ని జానపదుల నమ్మకాలకు సంబంధించినవై ఉండేవి. చాలా సంవత్సరాల క్రితం మా ఇంట్లో పెంటమ్మ అన్న పేరు గల పనమ్మాయి ఉండేది. నీకు ఆ పేరు ఎందుకు పెట్టారు అని అడిగితే చెప్పింది, పిల్లలు పోతుంటే మా అమ్మ నేను పుట్టగానే పెంటకుప్ప మీద నన్ను వేసి పెంటమ్మ అని పేరు పెట్టిందమ్మా అని చెప్పింది. అలాగే పెంటయ్య పేరు కూడా. పుల్లయ్య, పుల్లారావు పేర్ల నేపథ్యం కూడా అంతుపట్టలేదు. వాలేశ్వరరావు, పిచ్చేశ్వరరావు, చొక్కారావు, పాపారావు ఈ పేర్లు ఎందుకు పెట్టేవారో చూడాలి. ఆ రోజుల్లో ఇంత పొడుగు పొడుగు పేర్లు ఉండేవి ఒక్కొక్కళ్ళకి. శ్రీ వీర వెంకట సాయి ఆంజనేయ వరప్రసాదరావు, శ్రీ నాగ వెంకట సాయి సుందర మంగతాయారు ఇలా. అందులో వ్యవహార నామంగా పిలువబడేది ప్రసాదరావు, తాయారు. ఇవి కాక ఏ బుజ్జి, బజ్జి, చిట్టి, పొట్టి, అమ్మడు, చింటూ వంటి ముద్దు పేర్లతో పిలవటం అలవాటైతే ఆ కొండవీటి శాంతాడంతటి పెద్ద పేరు కాస్త ముడుచుకుని ఓ 3 ముక్కలు రిజిస్టర్లో రాయటానికి ఉంచబడుతుంది. ఇలా దేవుళ్ల పేర్లు, చనిపోయిన పెద్దల పేర్లు తప్ప ప్రకృతి సంబంధి పేర్లు, అందమైన అర్థాన్నిచ్చే పేర్లు తక్కువనే చెప్పాలి ఆ రోజుల్లో. ఆ తర్వాతి తరంలో కొన్ని అలాంటి పేర్లు కనపడటం మొదలుపెట్టాయి. వసంతలక్ష్మి, విజయలక్ష్మి, మృణాలిని, పరిమళ, మల్లీశ్వరి, మహేశ్వరి, దమయంతి, మృదుల, శోభాదేవి, ఉషాదేవి, సుభాషిణి, సుమతీదేవి, అరుంధతి, సీతాకుమారి, సుధాకర్రావు, ప్రభాకర్రావు, శ్రీరామ్మూర్తి, భానుమూర్తి, కిషోర్ బాబు వంటి 4 అక్షరాల, 5-6 అక్షరాల పేర్లను పిల్లలకు పెట్టడం మొదలుపెట్టారు. సూర్యోదయం వేళ పుడితే భానుప్రకాష్, రవికిరణ్. సూర్యాస్తమయం వేళ పుడితే సంధ్య, చంద్రకిరణ్, చంద్రమోహన్ ఇలా ఏదైనా. కొంతమంది నక్షత్రాల పేర్లను కూడా వాళ్ళ పిల్లలకు పెట్టుకునేవాళ్ళు. క్రమక్రమంగా రావు, మూర్తి, బాబు, దేవి, కుమారి వంటి తోక పేర్లను కట్ చేసి సింపుల్గా 3 అక్షరాల పేర్లు ఫ్యాషన్ అయ్యాయి. సునీత, శ్రావణి, చైతన్య, పవన్, సుధీర్, అనిత, అశ్విని, సౌందర్య, స్రవంతి, అవని, వసుధ, అపూర్వ, ప్రతిభ ఇలా.
ఆ తర్వాత ఆధునికత అంతకంతకు పెచ్చు పెరిగిపోతున్న ఈ మోడర్న్ యుగంలో మూడక్షరాల పేర్లు మూటనిపించి అందులోని ఇంకో అక్షరాన్ని కత్తిరించి రెండక్షరాల పేర్లకు కుదించేశారు అల్ట్రా మోడర్న్ మమ్మీలు. దీప, దీక్ష, వర్ష, కీర్తి, పృథ్వీ, రవి, రాజు, గోపి, క్రాంతి, చిత్ర ఇలా సింపుల్ పేర్లను పెడుతున్నారు. ఇక పిల్లల్ని అమెరికాలో కన్న తల్లిదండ్రులైతే అక్కడి తెల్లోళ్ళకి మన ఒత్తక్షరాల పేర్లు, పొడుగు పేర్లు పలకవు గనక చాలా తేలికగా ఉచ్చరించడానికి అనువైన పేర్లను పెడుతున్నారు. తల్లిదండ్రుల పాత పేర్లను సైతం కత్తిరించి పడేస్తున్నారు. మా చెల్లెలి పేరు నాగలక్ష్మి. అది పిలవటం కష్టం అనిపించి అక్కడందరూ నాగా అని పిలుస్తున్నారు. తన హస్బెండ్ పేరు కృష్ణమూర్తి, క్రిష్ అంటారు ఆయన్ని. భలేగా మారిపోయాయి పేర్లు కదండి. ఇంతకుముందు ఏ దేశంలో వాళ్ళు ఆ దేశంలోనే ఉండిపోయి చదువులు ఉద్యోగాలు అక్కడే చేసేవారు గనక ఎవరి పేర్లు వాళ్ళకే తప్ప ఈ విదేశీ పేర్లు స్వదేశంలో కనిపించేవి కావు. అమెరికా, లండన్ వలస బ్రతుకులు మన పిల్లలకు ఎప్పుడైతే సామాన్య విషయంగా మారిపోయాయో అప్పుడే మన ఈ పేర్ల ఉచ్చారణ కష్టాలు వాళ్లకు మొదలయ్యాయి. అక్కడుండే మన వాళ్లకు, వాళ్ళ కోసం తరచూ వెళ్లే తల్లిదండ్రులకు అక్కడి డేవిడ్, థామస్ వంటి పేర్లు పలకటం లేదు. పాకిస్తాన్, గల్ఫ్ దేశాల్లో పూర్తి సంఖ్యలో, మన దేశంలోనూ అధిక సంఖ్యలో ఉండే మహమ్మదీయ మతస్థుల పేర్లన్నీ ఒకేలా అనిపించి మనల్ని కొంత గందరగోళానికి గురిచేస్తాయి. ఇక క్రిస్టియన్ల పేర్లు వాళ్ళ మత సంబంధివి అంటే ఏసయ్య, ఏసుదాసు, మేరీ, కృపావతి, కరుణకుమారి వంటివి మన పేర్లకు కొంత భిన్నంగా ఉంటాయి. మనకు మన హిందూ మత సంబంధి దేవుళ్ల పేర్లే కాక పురాణ గ్రంథాలలో కనిపించే స్థలాలు, క్షేత్రాలు, పుణ్యనదులు, ఋషులు, ఋషిపత్నుల పేర్లు శ్రవణ సుభగత్వాన్నే కాక విచిత్రంగా కూడా వినిపిస్తాయి, కనిపిస్తాయి. మలయవాసిని, వింధ్యావాసిని, గంగా భవాని, శ్రీశైలం, యాదగిరి, కైలాస్, గౌతమ్, వశిష్ఠ, హిమవంత్, వైకుంఠం, ఇంద్రజ, అరుణాచలం, సింహాచలం వంటివి ఇందులో కొన్ని. అలాగే హర్షవర్ధన్, అశోక్, సామ్రాజ్యం, స్వరాజ్యం వంటి హిస్టారికల్ పేర్లు కూడా. పేర్లో ఏముంది అనుకొని అందం చందం సులువు వంటివి చూసుకోకుండా అర్థం పరమార్థం పుణ్యం పురుషార్థం మాత్రమే చూసుకునేవాళ్ళు వెనకటి కాలంలో రామా కృష్ణ అని నిత్యం పిలుచుకునేలాంటి పేర్లు పిల్లలకు పెడితే పిలిచినప్పుడల్లా ఒకసారి దేవుణ్ణి తలుచుకున్నట్టు అవుతుంది, పుణ్యం మోక్షం లభిస్తాయి అనుకునేవాళ్ళు.
స్వర్గవాసులైన తాతల తాతమ్మల పేర్లు పెట్టుకుంటే పోయిన తల్లిదండ్రులను తలుచుకున్నట్టు అవుతుందని పెద్దల పేర్లు పెట్టుకునేవాళ్ళు. కొంతమంది కాటికి కాళ్ళు చాపుకున్న ముసలి వాళ్ళు, మేము పోయాక మీ పిల్లలకు ఆ పేర్లు పెట్టుకుంటే మేము వినొచ్చామా, అందుకని మేము బ్రతుకుండగానే పెడితే మేము విని సంతోషిస్తాం అని వాళ్ళు ఉండగానే వాళ్ళ మనవళ్ళు మనవరాళ్లకు వాళ్ళ పేర్లు పెట్టించుకుంటున్నారు. ఆదర్శవంతమైన పేర్లను పిల్లలకు పెట్టుకుంటే పేరుకు తగ్గట్టు వాళ్ళు ఎదిగి పేరు నిలబెట్టుకుంటారని కొంతమంది ముందు చూపుతో మంచి ఆశయంతో విజయ్ కుమార్, వినయ్ బాబు, ఆదర్శ్, సుశీల, సుమతి, సునీతి, విజయ్ కుమారి ఇలా మంచి ఉద్దేశాన్ని సూచించే పేర్లను పిల్లలకు పెట్టుకుంటారు. దీన్ని బట్టి పేర్లోనే ఎంతో ఉంది, అంతా ఉంది అని అనిపించటం లేదు. అన్ని రకాల పెన్నిధులు పేర్లోనే కదా. అయితే ఇక్కడ ఒక జోక్ ఏమిటంటే, తల్లిదండ్రులు మంచి ఆశయంతో పెట్టిన పేర్లను ఆ పిల్లలు పెరిగి పెద్దయ్యాక నిరాశాజనకంగా మార్చే అవకాశము లేకపోలేదు. ఎందుకంటే పుట్టినప్పుడు పెట్టిన పేర్లు పెద్దయినాక ఒకవేళ వాడి బుద్ధి సరిగా లేకుంటే వాడు సార్థక నామధేయుడు కాకపోగా పేరుకు వాడి ప్రవర్తనకు పొంతన లేకుండా పోతుంది. చెడ్డ పేరు తెచ్చి అపహాస్యం పాలయ్యే ప్రమాదం ఉంది. విజయ్ కుమార్ అని పేరు పెట్టుకున్నవాడు విజయాలను సాధించలేక అన్నింటా అపజయాలే ఎదుర్కోవచ్చు. సుమతి అని పేరు పెట్టిన ఆమెకు మనసు నిండా దుర్బుద్ధులే కావచ్చు. అలాగే శరీరాకృతికి సంబంధించి వ్యతిరేకంగా తయారయ్యే పేర్లు కామెడీని సృష్టిస్తూ ఉంటాయి. వామన్ రావు అని పేరున్నవాడు తాటి చెట్టులా ఎంత పొడుగు పెరగచ్చు. భీమారావు అని పేరున్నవాడు బాడీలో చటాక మాంసం లేని బక్కపీచు కావచ్చు. సుగాత్రి అన్న పేరున్న ఆమెకు గార్ధవ స్వరం ఉండొచ్చు. విశాలాక్షి అన్న పేరున్న ఆమెకు చింతాకంత కళ్ళు ఉండొచ్చు. చెప్పలేం ఎవరు ఎలా ఎదుగుతారు, ఎంతెత్తు ఎదుగుతారు అన్నది, ఎలా తయారవుతారు అన్నది సార్థక నామధేయులు అలా కొందరే ఉంటారు. ఆకారం అంటే అది మన చేతిలో లేనిది గనక పట్టించుకోకుండా వదిలేయొచ్చు. కానీ వ్యక్తిత్వపరంగా ఎదుగుదల అన్నది పేరును నిలబెట్టలేక పోయేది అయితే మాత్రం క్షమార్హం కాదు. ఎందుకంటే అది మన చేతిలో ఉండేది కనుక. తల్లిదండ్రులు పెట్టిన పేరును నిలబెట్టలేనివాడు తల్లిదండ్రులను అవమానించినట్టే లెక్క. కనుక కాలానుగుణంగా పేర్లలో మార్పులు సహజం కావచ్చు. కానీ పేరు వెనుక ఉన్న ఆంతర్యాన్ని గ్రహించి అలా మసులుకోకపోవటం మాత్రం మార్పు అని సమర్థించలేం. పేరులో ఎంతో ఉంది అని తెలుసుకొని దాన్ని గౌరవిస్తూ జీవనయాత్రను ముందుకు కొనసాగిస్తూ పోతే మన మానవ జన్మకు సార్థకమని చెప్తూ ఇంతటితో ఈనాటి ఈ వీడియోని ముగిస్తున్నాను.
పేర్లకు సంబంధించిన ఈ మాటలు మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం మరో మంచి ఆర్టికల్తో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.